హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, అంతేకాకుండా దాదాపుగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటున్నటువంటి రైతులను యాభై లక్షల మందిగా గుర్తించారని, ఇక ఈ రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాకపోతే కొన్ని పథకాలు అనేది కూడా ఇప్పుడు అమలు చేయబోతున్నారు కాబట్టి ఆ యొక్క పథకాలు అనేది కూడా అమలు చేసిన తర్వాత రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక ప్రతి రైతుకి కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ కంపల్సరీ చేయించుకొని తిరిగి వడ్డీ అనేది కూడా సకాలంలో చెల్లిస్తూ చెల్లిస్తున్నటువంటి వడ్డీకి సంబంధించి ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక త్వరలోనే ఆ యొక్క ప్రూఫ్లు అనేది కూడా అడుగుతారని, డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రుణమాఫీ దాదాపుగా లక్ష రూపాయల వరకు చేస్తారని అయితే ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలి తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.